మన యూనిటీ ఫైట్ మీడియా ద్వారా ప్రజా సమస్యలపైన కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే ఇప్పుడు వేసవికాలం నడుస్తూ ఉంది. తాగునీటి ఎద్దడిని ఎదుర్కొనే దానికోసం యుద్ధ ప్రాతిపదికన ఎలాంటి చర్యలైనా తీసుకొని ప్రజలకు తాగునీటి సమస్య రాకుండా చూడాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు ఖమ్మం జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ ప్రకటించి ఆల్రెడీ వీడియో కాన్ఫరెన్స్లో చెప్పి ఉన్నారు ఇప్పటికీ. కానీ ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం వేంసూరు మండలంలో మరి ఏం జరుగుతుందో మనం తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా వేంసూరు మండలానికి ప్రధాన కేంద్రమైనటువంటి మర్లపాడు గ్రామం ఉన్నది. అక్కడ ఉన్నటువంటి గ్రామంలో గత కొన్ని రోజులుగా మిషన్ భగీరథ త్రాగునీరు రావడం లేదని ఆరోపణలు వినవస్తా ఉన్నాయి. దానిపైన గ్రామ పంచాయతీ కార్యదర్శి సురేష్ రెడ్డి గారితో ఈరోజు మనం ముఖాముఖి నిర్వహిస్తా ఉన్నాం. నమస్కారం సురేష్ రెడ్డి గారు.
నమస్తే అండి.
సార్, మీరు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా ఇక్కడ పనిచేస్తున్నారు కదా?
అవునండి.
ఓకే. అయితే ఇక్కడ మిషన్ భగీరథ త్రాగునీరు ఎంతకాలం నుంచి రావడం లేదు, అలాంటి సమస్య ఏమైనా ఉత్పన్నం అవుతుందా లేదా?
వాస్తవం ఏంటంటేనండి, మిషన్ భగీరథ వాటర్ అనేది, మిషన్ భగీరథ నీరు అనేది నెలలో 15 రోజులు కంటిన్యూషన్ వస్తాయి. అప్ అండ్ డౌన్ రోజు ఇటు రోజు మనం మాట్లాడితే స్పందిస్తే ఎందుకు రావట్లేదు అడిగితే తెల్లవారి నీళ్ళు వస్తాయి, తర్వాత నెక్స్ట్ డే రావు. ఎక్కడ ప్రాబ్లం అని అంటే పైన లీక్ అయిందని సమస్య చెప్పుకొస్తున్నారు. తర్వాత ఈ 10 డేస్ బట్టి సమ్మర్లో ఈ 10 డేస్ బట్టి కూడా మా దగ్గర డీసీ బ్యాంక్ ఉంది. డీసీ బ్యాంక్ దగ్గర కోఆపరేటివ్ బ్యాంక్, భీమవరంలో కోఆపరేటివ్ బ్యాంక్ దగ్గర దాదాపు గత 4 రోజుల కాలంలో లీక్ అయింది. లీక్ను నేను ఎన్నిసార్లు పై అధికారులకి, మిషన్ భగీరథకి సంబంధించిన అధికారులకి మాట్లాడినా కానీ ఇదిగో రేపేస్తాము, అది కాంట్రాక్టర్తో మాట్లాడాను, అధికారులతో మాట్లాడాను, సిబ్బందితో, మిషన్ భగీరథ సిబ్బందితో మాట్లాడాను, వాళ్ళందరితో రోజు టచ్లో ఉండి మాట్లాడుతూనే ఉన్నాను. మాట్లాడినా కానీ 4 డేస్కి కూడా స్పందించలేదు. లాస్ట్లో ఒక ప్రజా ఎంపీటీసీ గారి ద్వారా దృష్టి తీసుకెళ్ళి వాటర్ ఇబ్బంది లేకుండా మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వండి, మనం గ్రామ పంచాయతీలో మోటార్లతోనే గ్రామ పంచాయతీలో అందరికీ కూడా గ్రామ పంచాయతీ మోటార్ సఫిషియెంట్ వాటర్ ఇవ్వగలుగుతున్నాం, ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా రాత్రి పగలు కూడా అదే దృష్టి పెట్టి వాళ్ళకి పబ్లిక్ నీళ్ళు ఇస్తున్నాము. మిషన్ భగీరథ
అంటే సురేష్ రెడ్డి గారి మధ్యలో అడ్డం వస్తుంది అనుకోకండి.
చెప్పండి.
అయితే మిషన్ భగీరథ సంబంధించినటువంటి త్రాగునీరు మీ గ్రామంలోకి సరఫరా అవుతున్నాయా లేదా, ఒకవేళ ఆగిపోయినాయని చెప్పేసి ప్రజలు తెలియజేస్తున్నారు మీడియాకి. అయితే అసలు ఎంతకాలం నుంచి ఆగిపోయాయి, ఆగిపోవడం గల కారణం ఏమిటి, దానికోసం మీరు తీసుకుంటున్న చర్యలు ఏమిటి అనేది చెప్పండి.
చర్యలు అంటేనండి ఎంతకాలం నుంచి ఆగిపోతున్నాయని కాదు. ఇప్పుడు సపోజ్ ఈరోజు ఎట్లుందంటే సమస్య, మిషన్ భగీరథ పైనుంచి మనకు వైరా దగ్గర నుంచి రావాలి, కల్లూరు కానీ పెనుబల్లి దగ్గరకు వచ్చాక కానీ. ఇప్పుడు ఏమంటున్నారంటే వీళ్ళు ఒక రోజు ఒక 2 అవర్స్ వచ్చింది అనుకోండి, రాత్రి 1 గంటకి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత తెల్లవారుజామున మనకు ట్యాంకులో పడతాయి వాటర్. మన దగ్గర ఓవర్ హెడ్ ట్యాంకులు ఉంది, ఓవర్ ట్యాంక్ నుంచి మన ట్యాంకులకు వస్తాయి నీళ్ళు. ఓవర్ ట్యాంకులకు వచ్చేటప్పుడు 2-3 గంటలు వచ్చిన తర్వాత మళ్ళీ తెల్లవారి మనకి 6 స్టార్ట్ అవుతాయి. 6 స్టార్ట్ అయినప్పుడు ఏంటి రాలేదని అంటే మాకు లో ప్రెషర్ వచ్చింది, పైన వాళ్ళు తిప్పుకున్నారు అని చెప్పడం మొదలు తర్వాత కంటిన్యూషన్ ఆగిపోతాయి. ఇదే తంతు గత వారం రోజులు బట్టి కూడా ఇదే తంతు. ఒక రోజు 4 రోజులు లీక్ అయింది, 4 రోజులు డిలే చేశారు లీక్ అయ్యకుండా. తర్వాత కూడా నిన్న వాళ్ళు కూడా లో ప్రెజర్ అని చెప్పేసి వాటర్ రావడం ఆగిపోయింది. ఈ వాటర్ రావడం ఇబ్బందిగా ఉందని చెప్పేసి కూడా గ్రామంలో ప్రత్యామ్నాయంగా మన మోటార్లు 10 ఆడుతున్నా కానీ గ్రామ పంచాయతీ మోటార్లు 10 కూడా కంటిన్యూషన్ ఆడించుకుంటూ విలేజ్లో కూడా 2 మోటార్లు హైరింగ్ తీసుకొని ప్రత్యామ్నాయంగా మన విలేజ్ వాళ్ళకి, పబ్లిక్ ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా కూడా నీళ్లు సరఫరా చేయడం జరుగుతుంది.
అయితే మిషన్ భగీరథ నీరు వేసవికాలం ప్రారంభమైన తర్వాత గత 10 రోజుల నుంచి రావడం లేదనేది కార్యదర్శి గారు చెబుతున్న మాటల్లో తెలుస్తూ ఉంది. అయితే మరి దానికి సంబంధించినటువంటి మిషన్ భగీరథ అధికారులు మరి ఈ మండల కేంద్రంలో నివాసం ఉంటున్నారా? వారికి ఒక కార్యాలయం ఏమైనా ఉన్నదా?
కార్యాలయం ప్రస్తుతం అయితే కార్యాలయం లేదండి. నేను వాళ్ళని రోజు కూడా టచ్లో ఉన్నాను, ఈ గారి టచ్లో ఉన్నాను,
అంటే మరి మీరు ఏ పద్ధతిలో వారి టచ్లో ఉంటున్నారు?
ఫోన్ టచ్లో మాట్లాడుతున్నాను.
ఫోన్ టచ్లో మాట్లాడుతున్నారు.
ఫోన్
వారి వైపు నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది మిషన్ భగీరథ అధికారుల వైపు నుండి?
సమాధానం అంటే చేస్తామండి అని అంటున్నారు. చేస్తామంటే అది డిలే అవుతుంది, రోజు డిలే అవుతుంది, రోజు రేపు మాపు అనేది డిలే అవుతుంది. నిన్న కూడా మాట్లాడాను, నిన్న కూడా ఈ మేడంతో మాట్లాడాను, మేడం మంచి స్పందించి మాట్లాడారు. నేను రెక్టిఫై చేస్తాను సురేష్ రెడ్డి గారు. నేను ఆ మేడంకి ఎప్పుడు కూడా I love you Vanisri madam ఉంటారు, వాణిశ్రీ మేడం ఎప్పుడు ఫోన్ చేస్తూనే ఉంటారు. రోజు కూడా రాని రోజల్లా ఫోన్ వెళ్ళిపోతుంది, మాట్లాడతారు. నా ఫోన్ వచ్చిందంటే కూడా ఆ మేడం చూసి మళ్ళీ వాడికి వాటర్ రాలేదు, తర్వాత దాన్ని కట్ చేసి కూడా తర్వాత కనుక్కొని వాళ్ళ సిబ్బందిని కనుక్కొని ఈ రోజు వాటర్ ఎందుకు పోలేదు మళ్ళీ అనేది కనుక్కొని నాకు సమాధానం చెప్తారు. దాన్ని డిఈ మేడం, వాణిశ్రీ మేడం ఎమ్మటే రెస్పాండ్ అవుతారు. దాన్ని ఏంటనేది కూడా మేడం రెస్పాండ్ అవుతే వాటర్ వెంబటే ఇమీడియట్గా ఏర్పాటు చేస్తారు, ఇబ్బంది లేదు. కానీ కింద సిబ్బంది కోఆర్డినేషన్ లోపమై అశ్రద్ధ వల్ల వాటర్ అనేది అక్కడ తిప్పుకుంటున్నారు.
అంటే
దానికి కూడా నేను చెప్పాను, ఇక్కడి నుంచి ఆపరేటర్ తీసుకున్నారు.
అంటే ఎక్కడ తిప్పుకున్నారని మీరు మీ ఆలోచనలో ఉన్నది?
దినవల్లి కల్లూరు మధ్యలో అండి, దినవల్లి కల్లూరు అక్కడ వాళ్ళు, అక్కడ విలేజ్ వాళ్ళు మన గేట్ వాళ్ళు తిప్పుకుంటున్నారు.
ఓకే ఓకే
మన గేట్ వాళ్ళు తిప్పుకుంటే మనకి ప్రెజర్ తగ్గిపోతే వాటర్ రాదు.
ఓకే.
అది
అంటే మిషన్ భగీరథ పైప్ లైన్లో ఎలాంటి సమస్యలు లేవనేది మీరు అంటున్నారు.
ఇప్పుడు సమస్య 4 days తీర్చారు, పైన కూడా సమస్య లేదు, పైనుంచి సరఫరా అవుతుంది సమస్య లేదు. మధ్యలో ఏంటంటే ఎవరో ఒకటి తిప్పుకోవడం వల్ల పై దాకా వాటర్ రావట్లేదు, దానివల్ల ఇక్కడ సమస్య ఏర్పడుతుంది. సరే, మిషన్ భగీరథ వాటర్ రాకపోయినా కానీ వస్తే కొద్దిగా తోడవుతుంది ఎండాకాలం, రాకపోయినా కానీ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసి పబ్లిక్ ఏ ఇబ్బంది లేకుండా కూడా వాటర్ ఇవ్వగలుగుతారు. ప్రత్యామ్నాయం అంటే వేరే గ్రామ పంచాయతీ ట్యాంకర్ పెట్టడం కాదండి, జీపీ మోటార్లతోనే కంటిన్యూషన్ మోటార్ ఆడించి ఎక్కడ ప్రాబ్లం ఉన్నా హ్యాండ్ బోర్స్ కానీ జీపీ మోటార్ రిపేర్ ఉన్నా కానీ అవన్నీ రెక్టిఫై చేసి పబ్లిక్ హైరింగ్ కూడా తీసుకొని 2 మోటార్ హైరింగ్ కూడా తీసుకొని పబ్లిక్కి వాటర్ సరఫరా చేస్తున్నారు, ఏ ఇబ్బంది లేకుండా.
ఓకే సార్, ఇప్పటి వరకు అయితే ప్రస్తుతం మీరు ఎంతో కృషి చేసి గ్రామంలో ఉన్న ప్రజలకి దాహార్తిని తీర్చేదానికోసం కృషి చేస్తూ ఉన్నారు. మీకు అభినందనలు.
ఒకటేంటంటే అండి,
అయితే సార్ ఇంకొకటి ఏమిటంటే, ఈరోజు వేసవికాలం ప్రారంభంలోనే ఈరోజు మిషన్ భగీరథ త్రాగునీరు సక్రమంగా రాక, వారు పట్టించుకోక, సమస్య పరిష్కారం కాకపోవడంతో మీరు గ్రామస్తుల దగ్గర ఉన్నటువంటి మోటార్లను కూడా వాడుకొని ప్రజలకు నీరు అందించే పరిస్థితి చేస్తున్నారు. ఇది అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. అయితే మరి రానున్న కాలం అంతా ఎండాకాలం ఇంకా 2 నెలల 15 రోజుల పాటు ముందే ఉన్నది. ఎండలు బాగా ఎక్కువ ఉండే అవకాశం కూడా ఉంది ఈ సంవత్సరం. అట్లనే డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానీ ఏదైనా గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా తగ్గిపోయిందని చెప్పేసి జువాలజికల్ అధికారులు ఇటీవల కాలంలో అక్కడక్కడ చెప్తా ఉన్నారు. మరి రానున్న కాలంలో ఇంకా ఎండలు విపరీతంగా అయ్యి గ్రౌండ్ వాటర్ లేకపోతే అప్పుడు కూడా మీరు మిషన్ భగీరథ త్రాగునీరు రాకపోయినా ఇలాంటి చర్యలు చేపట్టి ప్రజల్ని ఇబ్బందులు గురి కాకుండా చూసేటువంటి ఆలోచన ఏమైనా ఉందా?
ఉందండి. అలాంటి ఇబ్బంది సమస్య వస్తే మేము ఇంకా కానీ పబ్లిక్ ఏ విధంగా తోడ్పాటు అందించడానికి కూడా, సమస్యను ఎదుర్కోవడానికి కూడా మనం ముందు ప్రత్యామ్నాయంగా ఇంకా ఏర్పాటు చేసుకుని ఉన్నాము. ఆల్రెడీ ఒక బోర్ వేసి ఉన్నాము. ఆ బోర్లో కూడా మోటార్ దింపేసి పైప్ లైన్ వేసి సరఫరా చేయాలని కూడా చూస్తున్నాం. ఇంకా ఐరింగ్ కూడా ఇంకా 2 మోటార్లు కూడా ఆల్రెడీ చూసుకుని ఉన్నాము. ఇంకా సమస్య ఏర్పడితే వాళ్ళకి పబ్లిక్ ఏ ఇబ్బంది లేకుండా చూసుకొని వాటర్ ఇవ్వగలుగుతాం.
ఓకే, అంటే మిషన్ భగీరథ త్రాగునీరు సక్రమంగా వారు ఇవ్వకపోయినప్పటికీ గ్రామ ప్రజలు దాహార్తిని తీర్చడం కోసం రానున్న ఎండాకాలాన్ని వేసవిని దృష్టిలో కూడా పెట్టుకొని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని గ్రామ పంచాయతీ సీనియర్ కార్యదర్శి సురేష్ రెడ్డి గారు మనకి తెలియజేస్తామన్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మిషన్ భగీరథలో ఉన్నటువంటి ఉద్యోగులు కానీ అధికారులు కానీ సక్రమంగా నీటిని అందించే దాంట్లో, వాటి యొక్క సరఫరాని సక్రమంగా పంపిణీ చేసే దాంట్లో వైఫల్యం చెందుతున్నారనేది రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి విషయం. అదే పద్ధతిలో ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం వేంసూరు మండలంలో మర్లపాడులో కూడా మనం పరిశీలించిన దాంట్లో అదే వెల్లడవుతూ ఉంది. మరి మిషన్ భగీరథ పైన ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకొని ఈ నీటిని ఎద్దడి రాకుండా కాపాడే ప్రయత్నం కూడా చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది.
ఒకటేంటంటే అండి చంద్రశేఖర్ గారు, ఒకటేంటంటే మిషన్ భగీరథ OHR head tank మర్లపాడులో ఉంది. మర్లపాడు నుంచే కింద విలేజ్లకి పోవాలి. ఇప్పుడు మర్లపాడుకి రావట్లేదు, కింద విలేజ్లకి వాటర్ ఆగిపోయింది. మన మర్లపాడు ఒకటే సమస్య కాదు, కింద విలేజ్లు కూడా వాటర్ ఆగిపోయింది.
అంటే ఇది ఒక కొసమెరుపులా కనిపిస్తుంది. కేవలం మర్లపాడు అనుకుంటున్నాం, కానీ ఇక్కడ మిషన్ భగీరథ సంబంధించిన OHR పెద్ద ట్యాంక్ ఇక్కడ ఉంది. ఇక్కడి నుంచి అన్ని గ్రామాలకు సరఫరా అవ్వాలి మండలంలో. ఆ గ్రామాలకు కూడా ఇవాళ మర్లపాడు అవ్వకపోవడం చేత అన్ని చోట్ల కూడా అవ్వట్లేదని కూడా ఇప్పుడే తాజా విషయాన్ని సురేష్ రెడ్డి గారు మనకు తెలియజేస్తా ఉన్నారు. అంటే ఇది ఒక గ్రామానికి సంబంధించిన మండల వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. మరి దీనిపైన స్థానిక శాసనసభ్యురాలు స్పందించి వెంటనే పరిష్కారం చేయాలని కూడా ప్రజలు కోరుతున్న పరిస్థితి కూడా అవుపిస్తూ ఉంది.
ఒకటేంటంటేనండి, ఎవరి మీద ఒక అపవాదు కాదు. సమస్య అనేది ఎండాకాలం కాబట్టి పబ్లిక్ ప్రజలకి దాహం తీర్చాలి కాబట్టి సమస్యని సాల్వ్ చేయమని మనం అడుగుతున్నాం అంతే.
ఓకే, సమస్యను పరిష్కారం చేయాలనే అడుగుతా ఉన్నారు.
కోరుతున్నాను.
అయితే దీని పూర్వపరాలు చూసినప్పుడు మిషన్ భగీరథ సిబ్బంది అధికారుల యొక్క సమన్వయ లోపం కూడా ఉందనేది సురేష్ రెడ్డి గారు మాట్లాడడంలోనే మనకి అర్థమవుతా ఉన్న పరిస్థితి ఉన్నది. అయితే మరి చివరిగా సూటిగా ఇంకో ప్రశ్న అడుగుతున్నాం సురేష్ రెడ్డి గారు. సరే, ఏది ఏమైనప్పటికీ మిషన్ భగీరథ అధికారుల యొక్క స్పందన బాగానే ఉన్నప్పటికీ కింద ఉద్యోగుల్లో కార్మికుల్లో సమన్వయ లోపంతో ఇలా సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయని మీరు చెప్పారు. సరే, ఏదేమైనప్పటికీ ఆ శాఖలో సంబంధించినటువంటి ఉద్యోగుల్ని కార్మికుల్ని సమన్వయం చేసి పనిచేయాల్సినటువంటి డిఈ కూడా పనిచేయటం లేదనేది కూడా మీడియా దృష్టికి చాలా సందర్భాలు మాకు వచ్చాయి. మీరు డిఈ గారు మంచిగా రెస్పాండ్ అవుతున్నారని చెప్తున్నారు. సరే, మీ దృష్టిలో ఎలా ఉన్నప్పటికీ టోటల్గా చూసినప్పుడు వాళ్ళ మధ్య సమన్వయం పూర్తిగా లోపం ఉండటం అనేది జరుగుతున్నది నియోజకవర్గ వ్యాప్తంగా కనిపిస్తూ ఉంది. సరే, మీ దగ్గర మంచిగా రెస్పాండ్ అవుతున్నారనేది సంతోషకరమైన విషయమే. అయితే సూటిగా ఇంకో ప్రశ్న ఏంటంటే, మరి గ్రామ పంచాయతీలకి సఫిషియెంట్గా మిషన్ భగీరథ తాగునీరు ఇస్తున్నారని చెప్పేసి నెలవారీ రిపోర్టులలో మీరు సంతకాలు పెడితేనే పంచాయతీ నుంచి ఆ మిషన్ భగీరథ పనిచేసే ఉద్యోగులకు వేతనాలు వస్తాయని చెప్పేసి ఆ యొక్క యాక్ట్లో ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్నప్పుడు మీరు ఎందుకు సంతకాలు పెడుతున్నారు? మరి ఈ సంతకాలు పెట్టినప్పుడు మరి మీ గ్రామాలకి సఫిషియెంట్గా వాళ్ళు వాటర్ ఇస్తున్నట్లే కదా, అంటే వాళ్ళు ఇవ్వకపోయినా మీరు ఇస్తున్నట్లుగా సంతకం పెట్టడం వల్ల ఇప్పుడు గ్రామ ప్రజలకు కూడా అన్యాయం జరుగుతుంది కదా మరి నీరు రాక, దీనిపైన మీరేమంటారు?
అవును, మీరు మంచి మాట అడిగారండి. వాస్తవమే అది. మా దగ్గర మన మర్లపాడు గ్రామ పంచాయతీలో వాటర్ ఇస్తేనే సంతకాలు పెట్టడం జరుగుతుంది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా 2 ఫిల్లింగ్లు ఇవ్వాలి. ఒక్కొక్క ట్యాంక్ 2 ఫిల్లింగ్లు. ఒక 40,000 ట్యాంక్ ఉందనుకోండి, 80,000 లీటర్లు ఇవ్వాలి. కానీ ఒక్క ఫిల్లింగ్ కూడా కరెక్ట్గా ఇచ్చిన రోజు ఒక ఫిల్లింగ్ అయితే ఒకటే ఫిల్లింగ్కి సంతకం పెడుతున్నారు, రెండో ఫిల్లింగ్కి కొట్టేసి సంతకం పెడుతున్నారు. ఇంకోటి ఏంటంటే 1 వీక్లో వారంలో ఏ రోజు వాటర్ వచ్చినాయి, ఏ రోజు వాటర్ రాలేదు అనేది ఆ డేట్ను కొట్టేసి వచ్చిన రోజు సంతకం పెడుతున్నారు.
అంటే సఫిషియెంట్గా వాటర్ ఇవ్వడం లేదు, ఇచ్చిన దానికే సంతకం పెడుతున్నాం అని చెప్తున్నారు.
అవును.
కానీ అక్కడ సఫిషియెంట్గా వాటర్ ఇచ్చినందుకు వాళ్ళకి జీతం కూడా ఇస్తున్నామని చెప్పేసి మిషన్ భగీరథ వాళ్ళు తప్పుడు లెక్కలు చూపిస్తారనేది ఇటువైపు అర్థమవుతా ఉంది. అయితే మండలంలో కొన్ని గ్రామాల్లో చూస్తే సురేష్ రెడ్డి గారు చేస్తున్నటువంటి క్రియలు ఎక్కడా జరగట్లేదనేది తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ సీనియర్ పంచాయతీ కార్యదర్శిగా సురేష్ రెడ్డి గారు సిన్సియారిటీగా వర్క్ చేస్తూ ఉన్నదాన్నే సపోర్ట్ చేస్తూ లేనటువంటి విషయాన్ని పక్కకు నెట్టివేస్తూ ప్రజలకి అలాగనే తన ఉద్యోగ ధర్మాన్ని కూడా కర్తవ్యాన్ని నెరవేరుస్తున్నారనేది ఇప్పటికీ మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి మన యూఎఫ్ మీడియాతో ఈ విషయాన్ని షేర్ చేసుకోవడానికి సమయం కేటాయించినటువంటి సీనియర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి సురేష్ రెడ్డి గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయిపోయిందా?